అక్షయ తృతీయ పర్వదినానికి ప్రత్యేకతలు ఎక్కువగానే ఉన్నాయి. విశాఖ శుద్ధ తదియని అక్షయ తృతీయ పేరుతో హిందువులు, జైనులు జరుపుకుంటారు. మహాలక్ష్మిని శ్రీవారి వివాహం చేసుకున్న శుభదినం కూడా ఇదే. ఈ రోజు బంగారం కొని లక్ష్మీదేవిని అలంకరించి పూజ చేస్తారు. ఇలా చేస్తే ఇల్లు సిరి సంపదలతో వర్ధిల్లుతుందని భక్తుల నమ్మకం. అక్షయ తృతీయ నాడు చేసే దాన ధర్మాలు అత్యధిక ఫలాన్నిస్తాయని నారద పురాణం చెబుతోంది. ఈ రోజున బంగారాన్ని కొనుగోలు చేయడం వల్ల అదృష్టం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు.
నేను ఇంతకు ముందు కూడా వచ్చానండి, బాగుంది. ఈ ఆఫర్ బాగుంది. నేను మళ్ళీ మళ్ళీ అందుకే ఇక్కడికి వచ్చాను, మలబార్కే మళ్ళీ వచ్చాను ఈ షాప్కి. నేను ఇక్కడ రీజనబుల్గా ఉంటుంది, అంత బాగుంటాయని నేను కావాలని వచ్చాను. ఉందండి, ఆఫర్ ఉంది, మాకు ఆఫర్ కూడా ఇచ్చారు. మేము ఆఫర్లోనే తీసుకున్నాం. ఈ ఆఫర్ ఇచ్చారు, దాని గురించి మేము వచ్చామండి. తెలిసి మాకు ఆఫర్లో కూడా చాలా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారు బంగారం మీద, రాళ్ళ మీద కూడా అలాగే ఇచ్చారు. మాకు చాలా బాగుంది. మేము ముందే బుక్ చేసుకోవడానికి అలాగా ముందు వచ్చాము, ఇది తెలిసి వచ్చాము. ఈ ఆఫర్లు చాలా బాగున్నాయి, మాకు రీజనబుల్గా ఉన్నాయి, అంతా బాగున్నాయి. మేము దాన్ని బట్టి మేము తీసుకున్నాం కూడా. ఇప్పుడు.
అక్షయ తృతీయకు బంగారం కొంటే ఐశ్వర్యం పెరుగుతుందన్న విశ్వాసంతో బంగారం కొనేందుకు గోల్డ్ లవర్స్ ఆసక్తి చూపుతుంటారు. దీంతో అక్షయ తృతీయ రోజున బంగారం షాపులు బిజీ బిజీగా మారుతాయి. అమ్మకాలు పెంచుకునేందుకు పోటీ పడి మరీ షాపు యజమానులు బంపర్ ఆఫర్లు ప్రకటిస్తుంటారు. ఒక ఐడియా జీవితాన్ని మార్చుతుందన్నట్లు ఒక వేడుక వ్యాపారం పెంచుకునేందుకు దోహదపడుతుంది. ప్రతి బంగారం వ్యాపారి అక్షయ తృతీయ వేడుక కోసం ఎదురు చూస్తుంటారు. సీజన్లో వ్యాపారం ఎలాగో బాగా జరుగుతుంది. ఆన్ సీజన్లో వ్యాపారం ఉండదు కాబట్టి అలాంటి సమయంలో వచ్చే వేడుకను ప్రచారం చేసుకుని జోరుగా అమ్మకాలు సాగిస్తుంటారు.
అక్షయ తృతీయకి మంచి ఆఫర్ పెట్టారండి మలబార్ గోల్డ్లో. చక్కగా ఉన్నాయి డిజైన్స్ కానీ మోడల్స్ కానీ చాలా బాగున్నాయి. అందరూ వచ్చి తీసుకోవచ్చు. దీనికి సిల్వర్ కాయిన్ గిఫ్ట్గా కూడా ఇస్తున్నారు.
మలబార్లో షాపింగ్కి వచ్చామండి జ్యువెలరీకి. ఇక్కడ మోడల్స్ చాలా బాగున్నాయి, ఆఫర్స్ కూడా బాగున్నాయి. అక్షయ తృతీయ రోజుకి బాగానే ఆఫర్స్ పెడుతున్నారు. డైమండ్స్ మీద twenty five percent up to twenty five percent వరకు ఆఫర్స్ ఉన్నాయి.
ఇంకా స్టోన్స్ వి ఐటమ్స్ మీద కూడా చాలా వరకు ఆఫర్స్ ఉన్నాయి. బాగున్నాయి మోడల్స్ కూడా. లేటెస్ట్ మోడల్స్ అన్నీ వచ్చాయి టెంపుల్ జ్యువెలరీలో కానీ, ఇంకా వేరే వేరే ఐటమ్స్లో కానీ చాలా బాగున్నాయి.
గత వారం రోజులుగా ఏ బంగారం షాపు చూసినా వినియోగదారులతో కలకల్లాడుతోంది. డిస్కౌంట్లు, ఆఫర్ల ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. గ్రాము బంగారం కొంటే రెండు గ్రాములు వెండి ఫ్రీ అని కొందరు ప్రకటిస్తే, తక్కువ తరుగు ఛార్జీలను కొన్ని షాపులు నాణ్యత, మరిన్ని మోడల్స్ పేరిట ప్రచార హోరు సాగించారు. సందట్లో సడేమియా అంటూ, బీఐఎస్ కేడీఎం క్వాలిటీ అంటూ ప్రచార జోరు సాగుతుంది. అయితే ఎప్పుడూ లేనంతగా ఈ ఏడాది బంగారం ధరలు ఆకాశాన్ని అంటడంతో ఒకింత వెనుకడుగు వేస్తున్నప్పటికీ అదృష్టం కోసం ఉన్నంతలో కొంచెమైనా కొనుగోలు చేసి అదృష్టాన్ని పరిశీలించుకుందామనే వారు లేకపోలేదు.
Actually, I'm regular customer to Malabar and ఇక్కడ మోడల్స్ బాగుంటాయి. అండ్ ఇప్పుడు అక్షయ తృతీయకి we are getting twenty five percent of off for wastage and all. And మీకు మోడల్స్ చూస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ gold also will be vary when you compare to different shop.